గత ప్రభుత్వ హయాంలో నిర్లక్ష్యానికి గురైన భవనాలను అందుబాటులోకి తెచ్చామని శాసనసభాపతి అయ్యన్నపాత్రుడు తెలిపారు. అసెంబ్లీ ప్రాంగణంలో అదనపు భవన సముదాయాన్ని మంత్రులు పయ్యావుల కేశవ్, నారాయణలతో కలిసి అయ్యన్నపాత్రుడు ప్రారంభించారు. మీడియా పాయింట్ పై అంతస్తులో అదనపు భవన సముదాయం ఏర్పాటైంది. దాదాపు 14,000 చదరపు అడుగులు వర్క్ స్పేస్ అందుబాటులోకి వచ్చింది. పయ్యావుల కేశవ్, నారాయణలు భవన సముదాయం పూర్తికి ఎంతో కృషి చేశారని అయ్యన్నపాత్రుడు ప్రశంసించారు. 5 కోట్లు అంచనా వ్యయం అనుకుంటే 3 కోట్లతోనే పూర్తి చేశామన్నారు. విప్లు, మీడియా కోసం మొత్తం 16 ఛాంబర్లు, డైనింగ్ అందుబాటులోకి వచ్చాయని పురపాలక శాఖ మంత్రి నారాయణ చెప్పారు. శాశ్వత అసెంబ్లీ భవన నిర్మాణంలో స్పీకర్ సలహాలు తీసుకుంటున్నామని వెల్లడించారు. రూపాయి ఎక్కడ ఖర్చు పెట్టాలి, రూపాయి ఎక్కడ ఆదా చేయాలో ప్రభుత్వానికి బాగా తెలుసని శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. అనవసర ఖర్చు తగ్గిస్తూ ప్రజలకు ఏది అవసరమో అదే ప్రభుత్వం చేస్తోందని స్పష్టం చేశారు.
మనకి చీఫ్ విప్ కానీ విప్లు అందరూ ఉన్నారు. వారికి కూడా రూమ్స్ ఉండాలి కాబట్టి ఒక ప్లాన్ ప్రకారంగా నీట్గా చేయాలని ఆలోచనతో టేకప్ చేయడం జరిగింది. మరి ముందుగా కార్యక్రమం విజయం అయిందని కారణం ఫైనాన్స్ మినిస్టర్ గారు, మున్సిపల్ మినిస్టర్ గారు, వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా దీనికి పైన రూమ్స్ కానీ మీడియా పాయింట్ కూడా ఉంటే బాగుంటుందని చెప్పి దీనికి కూడా పక్కన క్యాంటీను ఇవన్నీ కూడా చేయడం కోసం చెప్పి పూర్తి చేయడం జరిగింది. మీడియా వారికి కూడా ఇక్కడ కావాల్సిన సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నాం.
ఈరోజు ఏదైతే ఈ బిల్డింగ్ని ఎస్టిమేషన్ ఎక్కువ వేసినా 3.57 కోట్లతో యాక్చువల్గా ఇది పూర్తి చేశారు. విప్స్ రూమ్స్ యాక్చువల్గా 16 ఛాంబర్స్ యాక్చువల్గా చేయడం జరిగింది. అదేవిధంగా ఒక డైనింగ్, తర్వాత వచ్చి మీడియా, ఈ మూడు ఏర్పాటు చేశారు. అసెంబ్లీ ఏదైతే మనం కొత్తది కడుతున్నామో దాన్ని యాక్చువల్గా కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశారు. దానికి యాక్చువల్గా స్పీకర్ గారు మరియు ఎమ్మెల్యేలు అందరూ కూడా చూడటం జరిగింది. మళ్ళీ ఒకసారి యాక్చువల్గా మరొకసారి అందరికీ చూపించమని మినిస్టర్ గారు పయ్యావుల కేశవ్ గారు శాసనసభ్యులు అడిగారు. త్వరలో అందరికీ చూపించి ఏదైనా మార్పు చేర్పుంటే కూడా చేయడం జరుగుతుంది.
అయితే ఈ బిల్డింగు ఈ ప్రభుత్వ పనితీరు ఎట్లుంటుంది అనే దానికి ఎగ్జాంపుల్. రూపాయి ఎక్కడ ఖర్చు పెట్టాలి, రూపాయి ఎక్కడ మిగిల్చాలి అనేటువంటిది ప్రభుత్వం ప్రతి రూపాయిని ఆలోచించి ఖర్చు పెడతామని మేము ఏదైతే చెప్తా ఉన్నామో అది కళ్ళ ముందు కనపడుతుంది. 5 కోట్లు అవుతుంది అనుకున్నటువంటి బిల్డింగ్ని 3.5 కోట్లలోనే చేసినందుకు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకు అనంటే ఎక్కడా దుబారా ఖర్చు ఉండకూడదు అనేటువంటిదే మా లక్ష్యం. అది శాసన వ్యవస్థ కావచ్చు, ప్రజలకు అవసరమైనటువంటి రోడ్లు కావచ్చు, ప్రతి దగ్గర కూడా దుబారా లేకుండా చేయాలనేటువంటిది మా దగ్గర నుంచే, ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది. ప్రభుత్వం ఎక్కడైతే జమా ఖర్చులు ఇస్తామో శాసనసభకి అక్కడి నుంచే ఖర్చు ఆదా అనేటువంటి దానికి మన కళ్ళ ముందు కనపడతా ఉంది అనేటువంటి తెలియజేసుకుంటూ thank you.